ఓం నమ శివాయ. పుష్యమాసంలో వచ్చే బహుళపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. దీన్ని మౌని అమావాస్య అని, అదేవిధంగా తమిళ ప్రాంతంలో అయితే దీన్ని తై అమావాస్య అని పిలుస్తారు. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో జనవరి నెల 29వ తారీఖు బుధవారం నాడు ఈ చొల్లంగి అమావాస్య ఏర్పడింది. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం 9 గంటల వరకు ఉంది. తదుపరి శ్రవణ నక్షత్రం జరుగుతుంది. ఈ చొల్లంగి అమావాస్య తిథి అంటేనే పితృ కార్యక్రమాలకి చాలా, పితృదేవతలకు చాలా విశేషమైన దినం అమావాస్య అంటేనే. అదేవిధంగా చొల్లంగి అమావాస్య అందరికీ చాలా ప్రత్యేకత ఉంది. తమిళ ప్రాంతంలో ఈ వీరరాఘస్వామిగా అక్కడ తిరుప్పురంలో అందరూ కొలుస్తారు. మెయిన్ ఈయన్నే వీరరాఘస్వామి వారిని వైద్య వీరరాఘస్వామి కూడా పిలుస్తారు. అక్కడ మెయిన్ ఎవరికైనా సరే ఆరోగ్య సమస్యలు, దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా, తెలిసి తెలియని ఆరోగ్య సమస్యలు మనకు ఉన్నా కూడా ఆ స్వామివారిని విశేషంగా పూజిస్తారు తమిళ ప్రాంతం. మనం కూడా ఇక్కడ చొల్లంగి అమావాస్య రోజుని బ్రాహ్మీ ముహూర్తంలో లేచి మన దగ్గరలో నది స్థానంలో కానీ లేదా బావిలో కానీ స్నానం చేస్తే చాలా పుణ్యప్రదం. అదేవిధంగా పితృదేవతలకు తర్పణాలు వదలడం చాలా మంచిది. మా రోజు బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన వెంటనే మనం ఈ నది స్నానం పూర్తయిన తర్వాత దక్షిణ దిశ, అంటే ఇది పితృదేవతలకు సంబంధించిన దిశ, దక్షిణ వైపుకి నిలబడి ఆ పితృదేవతలను నమస్కరించుకోవడం, మన కోరిక కోరుకోవడం కూడా చాలా ఆ రోజు చాలా మంచిది. ఆ రోజు దేవాలయంలో ఉన్న బ్రాహ్మణులకి నువ్వులు వాళ్ళకి సమర్పించడం, అదేవిధంగా స్వయం పాకం దానం ఇవ్వడం కూడా చాలా మంచిది. అదే రావి చెట్టు మనకి జాతకంలో పితృదోషాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. మెయిన్ ఎవరికైనా సరే వివాహ సమస్యలు ఉన్నా లేదా సంతాన సమస్యలు ఉన్నా కూడా ఆ రోజు ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా మంచిది. రావి చెట్టు అశ్వత్థ వృక్షం దగ్గర కనుక మనం ఆ రోజు పద్మం బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసి అక్కడ మనం ఆవు నూనెతో ఆ దీపారాధన చేసినా కూడా, ఆవాల నూనెతో దీపారాధన చేసినా కూడా చాలా మంచిది. అదేవిధంగా దగ్గరలో ఉన్న అదే అరటి చెట్టు కూడా కొన్ని నీళ్లు పోసి అక్కడ అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల కూడా సంతాన సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అవి పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా నారాయణ విష్ణుమూర్తి స్వరూపమైన ఏ దేవాలయానికైనా సరే ఆ రోజు చొల్లంగి అమావాస్య రోజున దర్శిస్తే చాలా మంచిది. శుభం.